నిన్న ఉట్కూరులో, మొన్న మక్తల్లో నిరసన కార్యక్రమాలు జరిగినాయి. నిన్న ఉట్కూరులో కూడా జరిగినాయి. నాకు ఇక్కడ అర్థం కాని సబ్జెక్ట్ ఏంటంటే, భారతీయ జనతా పార్టీ చెందిన నాయకుడు మాట్లాడుతూ నా హిందూ కుటుంబాల్ని ఊచకోత కోస్తా ఉన్నారు, ఈ కొడుకు ఎక్కడ పోయిండు, ఈ ఇంకా ఒక వర్డ్ ఉపయోగించి ఆ వర్డ్ అన్నిటి కూడా నాకు కొంత ఇబ్బంది అనిపిస్తూ ఉంది. అటువంటి పదజాలం ఉపయోగించి ఈ కొడుకు ఎక్కడ పోయిండు అని ఒక రాంగ్ వర్డ్ మాట్లాడడం ఇది ఆశ్చర్య ఆశ్చర్య కొలిపించే పదం. ఎందుకంటే సరే చెప్పక తప్పదు కాబట్టి చెప్తున్నా, రాహుల్ గాంధీ ఎక్కడ పోయిండు, ఈ లంజ కొడుకు ఎక్కడ పోయిండు అనే మాట మాట్లాడి చప్పట్లు కొట్టించి ఉండొచ్చు కాక, కానీ ఒక్కసారి ఆలోచన చేయాలి. ఏం బంగ్లాదేశ్కి ఏమన్నా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి? ఆయన ఏమైనా ఊచకోత కూడా కోయకుండా ఆపడం ఆయన చేతుల్లో ఉందా? బంగ్లాదేశ్ మీద రాహుల్ గాంధీ పెద్దరికం ఏముంది? ఎందుకోసం రాహుల్ గాంధీ గారిని ఈ లంజ కొడుకు ఆడిపోయాడు అనేటువంటి మాట అనాల్సి వచ్చిందో మరి ఆయన విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా. మనమంతం చూస్తా ఉన్నప్పుడు కూడా మణిపూర్లో మహిళల్ని ఒక్క చిన్న పోగు కూడా లేకుండా మేరించుకుంటూ తీసుకుపోయి కొట్టుకుంటా మేరించుకుంటూ తీసుకుపోయిన సంఘటన ప్రపంచ దేశాల్ని తల వంపులు చేసే విధంగా జరిగింది. మరి అంత సంఘటనకు కూడా ఎవ్వరు పరామర్శడానికి కూడా ముందుకు రాలేదు. మాట్లాడుతున్నాం, ఏది పడితే అది మాట్లాడతాం అనేటువంటి మాట అంటే వినేవాళ్ళు కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రజలు విఘ్నులు, యువతను మనం తప్పెదో ఎప్పుడు పట్టియకూడదు. ఒకసారి ఆలోచన చేయాలి, ఏం సంబంధం ఉంది అంత పెద్ద వర్డ్ ఉపయోగించడానికి, ఏం సంబంధం ఉంది? రాహుల్ గాంధీ గారు చేసిన తప్పేంది? రాహుల్ గాంధీ గారిని అంత పెద్ద మాట అనాల్సింది ఏం అవసరం వచ్చిందో నాకైతే తెలుస్తలేదు. మరి ఈయన రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ బంగ్లాదేశ్ అనుకున్నారో మరి ఫస్ట్ స్పందించింది కూడా రాహుల్ గాంధీ గారు అన్న విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈ విధంగా యువతను తప్పుతో పట్టించి ఆ యువతలో ఒక ఆవేశం భరితమైనటువంటి మాటలు చెప్పి ఆ పూటకు మనము చప్పట్లు కొట్టిస్తామేమో కానీ ఆ తర్వాత మనం యువతను ఏ దారికి తీసుకుపోతున్నాం అనేటువంటి మాట ఒక ఆత్మసాక్షిగా ఎదురు చేసుకుంటే మనమంతా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇది జరగకూడని సంఘటన నేను అనుకోలే, ఎక్స్పెక్ట్ చేయలే ఇటువంటి వర్డ్స్ మాట్లాడతారని.
ఈ దేశ రాజకీయాలలో దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం ఏదైనా ఉందంటే అది గాంధీ కుటుంబం అన్న విషయం మర్చిపోవద్దు. దేశ ప్రజలు ఎప్పుడు మర్చిపోవాలి. ఈ దేశంలో గరీబీ హఠావో అనే మాట, రోటీ కపడా మకాన్ అని చెప్పేసి అనే మాట, లేదా ఈ దేశంలో ఉన్నటువంటి బ్యాంకుల్ని మిగతా అన్ని రాజ్యాల్ని జాతీయం చేసే మాట, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇవన్నీ వ్యవస్థలే కాదు, తమ ప్రాణాల్ని కూడా దేశం కోసం ఇచ్చినటువంటి కుటుంబంలో జన్మించిన వ్యక్తి ఏ కారణం లేకుండా అకారణంగా ఆయన్ని అంత పెద్ద మాట్లాడడం మరి అది ఆయనకే తగింది అన్న మాట మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ విధంగా చేయడం సరైంది కాదు. ఇంకా ఎవరైనా తెలుసో తెలియక మాట్లాడితే మనం చెప్పాల్సిన అవసరం ఉంది. మంచిని మంచి అని చెప్పాలి, చెడుని చెడు చెడు అని చెప్పాలి. ఈ దేశంలో అందరం కలిసిమెలిసి ఉన్నా అని భారత్ జోడో అనే యాత్రని ఎవరు నడవని విధంగా నాలుగు వేల ఎనభై కిలోమీటర్లు నడిచి ఈ రాష్ట్రం, ఈ దేశమంతా పర్యటించి ఈ దేశంలో అందరూ కూడా కలిసిమెలిసి సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతున్న వ్యక్తిని పట్టుకొని ఈ విధంగా ఇంత పెద్ద మాట్లాడడం మరి ఆయనకే చెల్లుతుంది. దయచేసి ఇటువంటి కార్యక్రమాలు మనం చేయకూడదు. మనం ఒక మ్యాచ్యూర్డ్ పొలిటీషియన్, మన ద్వారా సమాజంలో అందరినీ కలిపే విధంగా, అందరం కలిసిమెలిసి ఉండే విధంగా, అందరం ముందుకు పోయే విధంగా, ఈ ప్రాంతం డెవలప్మెంట్ కావడానికి ప్రయత్నం చేసే విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎస్, బంగ్లాదేశ్లో మన భారతీయుల మీద జరుగుతున్న ఊచకోత విషయంలో మొట్టమొదటిసారి రాహుల్ గాంధీ గారే మాట్లాడినారు, మేము కూడా మాట్లాడినామన్నమాట మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. నేను ఈ విధంగా మేము కూడా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఇప్పుడు దేశంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఏ నిర్ణయం తీసుకుంటారో తీసుకోండి, మీ వెనక మేము ఉంటామని చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ తెలిసి తెలియని వయసులో ఉన్న యువకులందరినీ కూడా ఈ విధంగా తప్పుదోవ పట్టించేటువంటి ప్రక్రియ కొనసాగించడం మంచిది కాదు. దేశానికి, రాష్ట్రానికి, గ్రామాలకు కూడా మంచిది కాదన్న మాట మరొకసారి గుర్తు చేస్తూ, ఒకసారి ఆయన్ని ఆ వీడియో చూసి నిజంగా ఆయన ఆయన చేసి తప్ప ఒప్పో తేల్చుకోవాల్సిందిగా, మనస్సాక్షిగా ఆయన ఆ విషయం వీడియో చూసి ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నా. అందరం కలిసిమెలిసి బతకాల, ఎవరు ఎక్కడ పోయే పరిస్థితి లేదు. అందరం ఈ దేశవాసులమే. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ దేశం మీద